ఇదైనా తీరుస్తారా?
చిల్లర ప్రాబ్లమా? ఎంత కావాలో చెప్పయ్యా. చిల్లర అసలు మా హైదరాబాద్ లోకి తయారయ్యేది. చెప్పు ఎంత కావాలో.
అంత ఎక్కువ ఏం అక్కర్లేదు సార్. కొన్ని రోజుల క్రితం నేను పెట్రోల్ బంక్ వెళ్ళాను. ఒక లీటర్ పెట్రోల్ కొట్టించుకున్నాను. ఒక లీటర్ పెట్రోల్ డెబ్బై రూపాయలు పదహారు పైసలు. డెబ్బై ఒక్క రూపాయి తీసుకున్నాడు. ఎనభై నాలుగు పైసల చిల్లర ఇచ్చేస్తే సీఎం గారిని వదిలేస్తాను. సార్, నేను మీకు చెప్పింది మళ్ళీ అర్థం కాలేదనుకుంటా, మళ్ళీ చెప్తా వినండి. కొన్ని రోజుల క్రితం ఒక పెట్రోల్ బంక్కి వెళ్ళాను. లీటర్ పెట్రోల్ కొట్టించుకున్నాను. పెట్రోల్ లీటర్ డెబ్బై రూపాయలు పదహారు పైసలు. డెబ్బై ఒక్క రూపాయి తీసుకున్నాడు. ఎనభై నాలుగు పైసలు ఇచ్చేస్తే సీఎం గారిని వదిలేస్తాను.
ఎనభై నాలుగు పైసలు ఎట్ట ఇస్తావయ్యా? అసలు ఐదు పైసలు పది పైసలు చెల్లుబాటులో ఉన్నాయా? మైండ్ ఉంటే మాట్లాడుతున్నావు నువ్వు.
పదహారు పైసలు ఎవరు పెట్టమన్నాడు? మీ బాబు పెట్టమన్నాడా? ఏంటి సార్ మాట్లాడట్లేదు, కోపం వచ్చిందా? మరి మా చిల్లర మొత్తం తినేస్తుంటే మాకెలా ఉండాలి సార్? దేశంలోని పెట్రోల్ బంకుల్లోని కొన్ని వేల కోట్ల రూపాయలు వదిలేస్తున్నారు. అంతెందుకు, మీకు జ్వరం వచ్చుంటే మీ ఇంట్లో వాళ్ళు క్రోసిన్ వేసి ఉంటారు కదా. నాలుగు బిల్లలు రెండు రూపాయలు నలభై ఎనిమిది పైసలు. మరి యాభై రెండు పైసలు ఏమవుతున్నాయి సార్? మెడికల్ షాప్లో ప్రతి వస్తువు చిల్లరతోనే ఎండ్ అవుతుంది. ఇలా మన దేశంలో ప్రతి మెడికల్ షాప్లో చిల్లర మొత్తం కలిపితే సంవత్సరానికి కొన్ని వేల కోట్లు వదిలేస్తున్నారు. ఇంకా వేటని ఇంకొన్ని కోట్లు. మన దేశంలో ప్రతి సామాన్యుడు రోజుకు సగటున రెండు రూపాయల చొప్పున వదిలేస్తున్నాడు, ఆఖరికి చిన్నపిల్లలు వాడే సోపుతో సహా. మన దేశ జనాభా నూట అరవై కోట్లు. రోజుకి రెండు రూపాయల చొప్పున వదిలేస్తే రెండు వందల నలభై కోట్లు. నెలకి ఏడు వేల రెండు వందల కోట్లు. సంవత్సరానికి ఎనభై ఆరు వేల నాలుగు వందల కోట్లు. ఈ చిల్లరంతా ఏమవుతుంది సార్? అదే చిల్లర మన దగ్గర ఉంటే మన దేశంలో రేపు గురై వేరే దేశంలో చికిత్స పొందాల్సిన కర్మ మైకి పట్టేది కాదు. ఏ మనం అలాంటి హాస్పిటల్ కట్టుకోలేమా? అలాంటి డాక్టర్లను తెచ్చుకోలేము సార్? నా డిమాండ్ ఒకటే, రోజుకు రెండు రూపాయలు చొప్పున వదులుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అంటే నెలకు అరవై రూపాయలు. ఏ వ్యాపారస్తుడైనా సరే చిల్లర ద్వారా ఇచ్చే డబ్బుని సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చేటట్టు గవర్నమెంట్ జీవో పాస్ చేయండి. నేను సీఎం గారిని వదిలేస్తాను.
నమస్కారం. నేను ఏదో చేశానని నా మీద చాలా అభిమానం చూపించారు. నా కోసం ప్రభుత్వాన్ని ఎదిరించి నాకు మద్దతు తెలుపుతున్నారు. ఎందుకు? మీ డబ్బు స్వార్థపరుల చేతిలో నల్లధనంగా ఉండిపోతుందని, లేక మీరు వదిలేసిన చిల్లర కోట్లుగా మారిపోతుందని. చిల్లరంతా కోట్లుగా మారినట్లు సొసైటీలో మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్లే మన ఈ పరిస్థితుల్లో ఉన్నామని అర్థం చేసుకోండి. మన అందరం మనం తప్పు చేయట్లేదని అనుకుంటాం. తక్కువ దూరమే కదా రాంగ్ రూట్లో వెళ్ళడం చిన్న తప్పే. మన పని త్వరగా అవడం కోసం లంచం ఇవ్వడం చిన్న తప్పే. వ్యాపారస్తుడు రూపాయి కదా ఎక్కువ తీసుకుంటున్నా అనుకోవడం చిన్న తప్పే. ఎవరినైనా తప్పెందుకు చేసావని అడిగితే this is India అని సమర్థించుకునే పరిస్థితికి మన దేశం దిగజారింది. ఈ తప్పు ఎవరిది? నాయకులది కాదు, ఉద్యోగస్తులది కాదు, మనది. మూడు వందల మంది నాయకులు తప్పు చేస్తే పది కోట్ల మంది ప్రజలు పాడైపోరు. లంచం తీసుకునేది వంద మంది, ఇచ్చేది పది లక్షల మంది. తప్పు ఎవరిది? పెద్ద పెద్ద తప్పుల గురించి వ్యవస్థ చూసుకుంటుంది. కనీసం మన స్థాయిలో చిన్నది అని అనుకునే చిన్న చిన్న తప్పుల గురించి మనం ఆలోచిద్దాం. నా వాళ్ళని చంపిన వాళ్ళకి శిక్ష పడాలని నేను తప్పు చేశాను, కానీ నన్ను ఒక హీరోని చేశారు. ఇప్పుడు ఒక నాయకుడిని కూడా చేశారు. ఇలాంటి పరిస్థితి ఇంకెప్పుడు రాకూడదని కోరుకుంటున్నాను. కొద్ది క్షణాల్లో సీఎం గారు క్షేమంగా బయటకు వస్తారు. జై హింద్. నేను చేసిన ఈ ఆపరేషన్ సక్సెస్ అయింది సార్. మీరు ఇంకెళ్ళొచ్చు. నేను వెళ్ళిన ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు వెళ్ళండి సార్.
ఏమయ్యా, రోడ్డు మీద ఎవడో హెల్ప్ చేశాడని వాడి కోసం లైఫ్లో ఇంత రిస్క్ తీసుకుంటావా? భయం ఇట్లా?
ఎవరికైనా హెల్ప్ చేయాలంటే ఏం ఆలోచించాలి సార్? లాభం ఉందా లేదా అని చూడాలా?
నువ్వు ప్రశ్నకి ప్రశ్న సమాధానం చెబుతావే.
సార్, ఎవరైనా బైక్ మీద వెళ్తున్నప్పుడు సైడ్ స్టాండ్ వేసి ఉంటే, సార్ సైడ్ స్టాండ్ వేసి ఉంది అని చెప్పేంతవరకే మన మానవత్వం వచ్చి అయిపోయింది సార్.
అది సరే, నిన్ను చూస్తుంటే పాతికేళ్ళ కుర్రాళ్ళ ఉన్నావు, ముందేమో మంచి భవిష్యత్తు ఉంది. నన్ను కిడ్నాప్ చేసే ప్రాసెస్ లో ఏమాత్రం అటు ఇటు అయినా నీ తలలో వంద బుల్లెట్లు దూరిపోయాయి తెలుసా?
పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఇరవై మూడేళ్లకే దేశం కోసం ఉరి తీయబడ్డ భగత్ సింగ్ని చూసి మీలాంటి వాళ్ళందరూ చప్పట్లు కొట్టారు. మీరేంటి సార్ నన్ను తిడుతున్నారు?
ఒక రాజకీయ నాయకుడు నాయకుడిగా ఎదగాలంటే ఎలా ఉండాలో బాగా నేర్పించావయ్యా. నీలాంటి జర్నలిస్టు నా రాష్ట్ర పౌరుడుగా ఉన్నందుకు నేను నిజంగా గర్వపడుతూ చప్పట్లు కొడుతున్నాను. కంగ్రాట్స్.
నేను వెళ్తాను సార్. నేను వెళ్ళిన ఫైవ్ మినిట్స్ మీరు వెళ్ళొచ్చు.
కనీసం ఇప్పుడైనా నీ పేరు చెప్పు.
నేను కూడా సీఎంనే సార్, కామన్ మ్యాన్.